Hi friends, welcome to our channel Padma Simply Vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు గ్యాస్కు సంబంధించిన ఈ మూడు టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు యూస్ఫుల్ అనిపించేలా ఉంటే లైక్ చేసి లాస్ట్ వరకు చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టిప్ ఏమైనా, ఇలా మనం గ్యాస్ అన్నది వాడుతూ ఉంటాము, వాడితే అలా సైడ్ నుంచి అన్నది లీక్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తాం, మనం అలాగే వదిలేస్తూ ఉంటాము. రెండు నెలలు రావాల్సింది నెల కూడా రాదు. అలాంటప్పుడు ఇలా కోల్గేట్ పేస్ట్ తోటి చిన్న మన ఇంట్లో ఉన్న దాంతో ఇలా చేసుకుంటే మనకి గ్యాస్ సేవ్ అవుతుంది, మనం ఈజీగా రిపేర్ కూడా చేసుకోవచ్చు. ఇలా కోల్గేట్ పేస్ట్ని తీసుకొని మనం ఇలా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మనం బర్ణాలు పెట్టుకున్నట్లయితే గ్యాస్ మంట అన్నది సైడ్కి వెళ్ళిపోకుండా మనకి అతుక్కొని ఉంటుంది. మనం ఆన్ చేసుకున్నా సరే మళ్ళీ గ్యాస్ అన్నది సమంగా కాలుతూ ఉంటుంది. నాదంటే ఎందుకు అలా కనబడుతుందంటే నేను కడిగిన తర్వాత పెట్టాను బర్ణాలు, అందుకే మంట అన్న సమంగా రాలేదు. తర్వాత ఒక్కోసారి గ్యాస్ మీద ఆన్ చేస్తాం, పెద్ద మంట కాసి చిన్న తెపాలు పెడతాము, మంట ఏమో బయటికి పోతూ ఉంటుంది. అలా కూడా గ్యాస్ అన్నది వేస్ట్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలన్నా ఇలా గ్యాస్ చిన్న దాంట్లో వేసుకొని మనం అడ్జస్ట్ చేసుకుంటే తగ్గుతూ ఉంటుంది. సెకండ్ టిప్ ఏమన్నా, ఇలా గ్యాస్ బండ్ ఎప్పుడైనా మనం తీసుకు తెచ్చుకున్నప్పుడు ఇలా మనం లాక్కెళ్తూ ఉంటాం సైడ్ నుంచి, అప్పుడు టైల్స్ మీద క్రాక్స్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే మనం సింపుల్గా తీసుకెళ్ళాలంటే ఇలా ఏదైనా డోర్ మ్యాట్ని తీసుకొని మనం దాని మీద నించోబెట్టి లాక్కెళ్ళినట్లయితే మనం ఈజీగా లాక్కెళ్ళొచ్చు ఒక దగ్గర నుంచి వేరే దగ్గరికి. యూస్ఫుల్ అనిపిస్తే మీరు కూడా ట్రై చేయండి. థర్డ్ టిప్ ఏమైనా, మనం గ్యాస్ సిలిండర్ ఒకసారి ఓపెన్ చేసినప్పుడు ఇలా నార్మల్గా ఓపెన్ చేస్తే వచ్చేస్తూ ఉంటుంది. కొన్ని జంగెట్టిపోయి చాలాసేపు రామన్నా సరే రాదు. ఇదైతే నార్మల్గా వచ్చేసింది. మామూలుగా అయితే ఒక్కోసారి ఎంత తీసినా రాదు. అలాంటప్పుడు ఇలా ఈజీగా ట్రై చేయండి. ఏదైనా ఒక దువ్వుని తీసుకొని ఇందులోకి దూర్చి లాగినట్లయితే ఈజీగా వచ్చేస్తుంది. నేను ఖాళీ సిలిండర్ అయితే చూపిస్తున్నాను, ఇది గ్యాస్ కాదండి ఇన్నిసార్లు ఓపెన్ చేయడానికి మీరు. తర్వాత మన గ్యాస్ సిలిండర్ కూడా మన రెండు సిలిండర్లు ఉంటాయి, ఒకటి కిచెన్లో ఉంటుంది, ఒకటి ఖాళీ అయిపోయిన తర్వాత ఎక్కడొక్కడ ఒక సైన్ పెడతాము, అది చూడడానికి కూడా అంత బాగోదు. అలాంటప్పుడు దాన్ని కూడా మనం డెకరేషన్ కింద పెట్టుకోవచ్చు. ఇలా పాత నైటీని తీసుకొని దాన్ని రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని సొంగూరు దాకా పెట్టుకోవాలి. మనం సొంగూరు దాకా పెట్టుకొని సీదా చేసుకున్నట్లయితే మనకు పవర్ ఫ్లవర్ షేప్లో అన్నది వస్తూ ఉంటుంది. ఈ ఫ్లవర్ షేప్లో వచ్చిన దాన్ని సీదా చేసుకున్న తర్వాత మనం గ్యాస్ సిలిండర్ మీద వేసుకొని ఏదైనా ఒక సైన్ ఉంచుకున్నట్లయితే మనం చూడటానికి బాగుంటుంది, అందంగా కూడా ఉంటుంది. ఇలా పాత సిలిండర్ను కూడా మనం డెకరేషన్ చేసుకున్నట్లు ఉంటుంది. మన ఎవరైనా వచ్చినా సరే మనం చెప్పేవారు కూడా తెలియదు అది గ్యాస్ సిలిండర్ అని. ఏదైనా ఒక సైన్ పెట్టేసి మన ఫ్లవర్కి కూడా పెట్టుకోవచ్చు. యూస్ఫుల్ అనిపిస్తే ఇది కూడా మీరు ట్రై చేయండి.
ఫోర్త్ టిప్ ఏమన్నా గ్యాస్కి సంబంధించింది. మనం గ్యాస్ అన్నది ఒక్కోసారి ఎప్పుడు బుక్ చేయాలన్నది మర్చిపోతూ ఉంటాం, రెండు సిలిండర్లు ఉన్నా సరే. అలాంటప్పుడు గ్యాస్ ఎప్పుడైతే ఓపెన్ చేసామో దాని మీద మనం ఆ రోజు డేట్ వేసుకున్నాం అనుకో, అది దగ్గర చేసి మనం బుక్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది. అలా మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు కూడా ఇలాగే డేట్ వేసుకుంటాను. ఒక టెన్ డేస్ ముందు బుక్ చేసుకుంటే అది ఈ లోపల వస్తుంది కాబట్టి అయిపోతుంది, మనం ఇబ్బంది పడకుండా మనం ఇలా కూడా తెలుసుకోవచ్చు. సిలిండర్ వచ్చినప్పుడు దాని మీద ఓవర్ డేట్ కూడా ఉంటుంది, ఆ డేట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఫ్రిడ్జ్లో ఏమైనా మనం ఏమైనా పెట్టినప్పుడు ఇలా చలికాలంలోనే ఐస్ గడ్డగడేస్తూ ఉంటుంది, ఏదైనా తీద్దామన్నా సరే తీయలేము. అలాంటప్పుడు ఇలా ఒక పోలిథిన్ కవర్ వేసుకొని మనం దాని మీద ఏదైనా పెట్టుకున్నట్లయితే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవడానికి ఈజీ అవుతుంది. పోలిథిన్ కవర్ ఉండడం వల్ల మనకు ఐస్ అన్నది ఏ బాక్స్ పెట్టినా సరే దానికి అతుక్కోకుండా ఈజీగా వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఒకసారి ఐస్ కరిగించడానికి మనకు చాలా టైం అంటూ పడుతుంది. అలా కూడా కాకుండా ఒకసారి సింపుల్గా ఎలా చేయాలో ఒకసారి ఇలా ట్రై చేయండి. కొద్దిగా సాల్ట్ని తీసుకొని మొత్తం అప్లై చేసి ఒక టెన్ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్ ఆఫ్ చేసినట్లయితే ఈజీగా ఐస్ అన్నది కరిగిపోతుంది. మనకి గంట కొలది ఆపి మనం క్లీన్ చేసుకోవసరం లేదు. ఇలా కూడా యూస్ఫుల్ అనిపిస్తే ఈ టిప్ కూడా ట్రై చేయండి. నేను ఎప్పుడు క్లీన్ చేసినా సరే ఇలానే చేస్తాను. ఇలా కవర్ వేసుకొని ఉంచడం వల్ల మన పని అన్నది ఈజీ అయిపోతూ ఉంటుంది. మీకు కనుక నచ్చిలా ఉంటే ట్రై చేయండి. ఒకసారి ఫ్రిడ్జ్లో నాన్ వెజ్ అటు పెట్టుకుంటూ ఉంటాం కదా, అది మనకి బ్యాడ్ స్మెల్ లాగా వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చేసినా పోదు, క్లీన్ చేసినా సరే. ఈజీగా ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇలా ఒక గిన్నెలోకి నీళ్ళు వేసుకొని ఒక నిమ్మ చెక్కను పిండుకొని మనం ఫ్రిడ్జ్లో ఉంచినట్లయితే ఆ స్మెల్ అన్నది అస్సలు రాదండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే, లేకపోతే నిమ్మ చెక్కకు బదులు వెనిగర్ వేసి ఉంచినా సరే బ్యాడ్ స్మెల్ అన్నది రాదు. యూస్ఫుల్ అనిపిస్తే డెఫినెట్గా ట్రై చేయండి. చూడండి, నేను బియ్యం అయితే చూపిస్తున్నాను. ఒకేసారి ఫిఫ్టీన్ కేజీస్ అయితే తీసి తెచ్చుకున్నాను. మనం దోసకి వేసుకుంటాం కదా, ఆ బియ్యం అయితే తీసుకు తెచ్చాను. చూడండి, మొత్తం పురుగులు అయితే పెట్టేస్తున్నాయి. పాలుస్ కొట్టలేదు కాబట్టి పురుగు అన్నది తొందరగా పట్టేస్తూ ఉంటుంది. సన్న బియ్యానికి అయితే పురుగు అన్నది పట్టదు. వీటికి మనం పురుగు పట్టకుండా ఉండాలంటే ఒకసారి ఈ ట్రిప్ అయితే ఫాలో అయిపోండి. నేను ఎప్పుడు తెచ్చుకున్నా సరే ఇలాగే తీసి తెచ్చుకుంటాము. టెన్ కేజీ ఫిఫ్టీన్ కేజీస్ దోశకు కానీ ఇడ్లీకి కూడా పనికొస్తుందని. సన్న బియ్యం అయితే బాగోదు కదా, అలాంటప్పుడు ఈ ట్రిప్ అయితే మీరు కూడా ఒకసారి ఫాలో అవ్వండి. ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అవైతే మనం తీసుకొని ఇందులో ఉంచినట్లయితే ఆ ఘాటుకి పురుగు అన్నది పట్టదు. మొత్తం మనకి బియ్యాన్ని పెట్టి వేసుకోవాలి. నేను ఇది పది కేజీలు కాబట్టిగా ఒక పావు కేజీ మిరగాయలకి అయితే వేసుకున్నాను. అడుగు వరకు పెట్టుకోవాలి బాగాన. ఇలా ఉంచుకున్నట్లయితే ఈ ఘాటుకి మనకి పురుగు అన్నది పట్టదు. అలాగే ఈ పచ్చి ఎండుమిరపకాయలు వేయలేనప్పుడు ఇంకో టిప్ కూడా నేను చూపిస్తున్నాను, అది కూడా మీకు నచ్చేలా ఉంటే ట్రై చేయండి. ఇలా మన బిర్యానీ ఆకులు అనేవి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉంటాయి కదా, ఇవి వేసినా సరే ఈ ఘాటు కన్నవి పురుగు పట్టదు. లేదా కొంతమంది వేపాకు వేస్తారు, వేపాకు వేసినా చాలా మంచిదండి, నాకు దొరక్క వేయలేదు. ఇది కూడా వేసుకునే వేపాకు పొడుం చేసి వేస్తారు, అలా వేయవసరం లేదు, ఆకులు వేసినా సరే చేదన్నది రాదు. అలా కూడా ట్రై చేయొచ్చు. థర్డ్ టిప్ ఏమైనా, ఇలా మన పప్పులు అనేవి తెచ్చుకొని అలాగే పాలిథిన్ కవర్లో వదిలేస్తాము. వదిలేస్తే అవి కూడా మనకి పురుగు పెట్టినట్టు మెత్తగా అయిపోతూ ఉంటాయి. అలా పురుగు పట్టకుండా మెత్తగా అవ్వకుండా ఉండాలంటే మనం తెచ్చుకున్న వెంటనే ఇలాగ మనకి ఇంట్లోనే బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, వాటిల్లోని డబ్బాలో వేయగా మిగిలిపోయిన దాంట్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఆకు వేసి ఉంచినట్లయితే ఆ ఘాటుకి పప్పు అన్నది పాడవదు. ఇది కూడా యూస్ఫుల్ అనిపిస్తే ట్రై చేయండి. నేను డబ్బాలో వేసుకోగా మిగిలిన పప్పు అయితే ఇలాగే వదిలేస్తాను. ఇలా మడత పెట్టేసి ఆకేసి ఉంచేస్తాను. ఎన్ని రోజులైనా సరే బాగానే ఉంటుంది. మీకు నచ్చేలా ఉంటే ట్రై చేయండి. తర్వాత ఏమైనా ఇది ఏటికి తీస్తున్నానని చూస్తున్నారా? ఇది చింతపండు ఫ్రెండ్స్. చూడండి, నేను ఇంటికాడ నుంచి అయితే టెన్ కేజీస్ అయితే తెచ్చుకున్నాను. తెచ్చుకొని ఫైవ్ మంత్స్ అయితే అవుతుంది. ఇప్పటికీ కూడా కొత్త దానిలాగా ఉంది. మన కొత్త చింతపండు ఎలాగైతే తెచ్చుకుంటాం మార్కెట్ నుంచి అలాగే ఉంది. ఎన్ని రోజులైనా చింతపండు ఇలా తెల్లగా వైట్గా ఉండాలంటే మనం షాపుల్లో తెచ్చుకున్నప్పుడు వాళ్ళు ఏసీలో పెడతారు కాబట్టి చింతపండు ఎప్పుడు తెచ్చుకున్నా తెల్లగా కొత్త చింతపండులాగా ఉంటుంది. మనకు కూడా ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా ఒక కవర్లో ఉంచేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకున్నట్లయితే తెల్లగా ఉంటుంది చింతపండు. చూడండి, నాదైతే సిక్స్ మంత్ అవుతుంది, అలాగే ఉంది. నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని వాడుకుంటూ ఉంటాను. ఈ టిప్ అయితే డెఫినెట్గా అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చేలా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. నేనైతే ఇదే కవర్లోనే పెట్టేసి ఫ్రిడ్జ్లోనే ఉంచుతాను, ఎప్పుడు బయట ఉంచను. ఇలాగ మనం టైట్గా కట్టేసుకొని ఉంచుకోవాలి. యూస్ఫుల్ అనిపిస్తే ట్రై చేయండి. ఒక్కోసారి నిమ్మకాయలు అనేవి ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటాము. ఎక్కువ తెచ్చుకున్నప్పుడు అలా కవర్లో వేసేసి కట్టేస్తూ ఉంటాం. అవి రెండు రోజులకే వాడిపోయినట్టు అయిపోతూ ఉంటాయి. నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు వాటి మీద మచ్చలేని అనేవి తెచ్చుకుంటే మనకి ఎక్కువ రోజులు ఉంటాయి. అలా కాకుండా నిమ్మకాయలు మనకి ఎన్ని రోజులు ఫ్రెష్గా ఉండాలనుకున్నా సరే ఒకసారి ఇలా ట్రై చేయండి. శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత వాటికి ఒక క్లాత్తో తుడిచేసుకోవాలి. మొత్తం పొద్దున వండుకుంటాను, ఒక క్లాత్తో తుడిచేసుకొని నీట్గానే వాష్ చేసిన తర్వాత ఇలాంటి మనం జిప్పు కవర్లు ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. ఇలా మనం బాదం తెచ్చుకున్నప్పుడు, కాజు తెచ్చుకున్నప్పుడు వాటిని వేస్ట్గా పడేయకుండా ఇలా మనం ఉంచుకొని అందులో మనం స్టోర్ చేసుకోవడానికి అయితే ఇలాంటివి పనిచేస్తాయి. ఎన్నాళ్ళు ఫ్రెష్గా ఉంటాయి. అలా వేసుకోవడం వల్ల మనకి ప్లేస్ కూడా తక్కువ పడుతూ ఉంటుంది. ఇలా ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయో అన్ని నిమ్మకాయలు నీట్గా తుడిచేసుకొని మనం ఆ జిప్పు కవర్లో వేసుకోవాలి. లేదంటే వేరేలా కూడా నిమ్మకాయలు ఎక్కువ రోజులు ఉండాలనుకుంటే నిమ్మకాయలకి మనకు వంట నూనె ఉంటుంది కదా, అది కూడా అప్లై చేయొచ్చు. అప్లై చేసి మనం స్టోర్ చేసుకున్నట్లయితే అలా కూడా ఎక్కువ రోజులు ఉంటుంది నిమ్మకాయ. ఇగో నేను చూడండి మూడు రోజులకు అప్లై చేసి చూపిస్తున్నాను. ఇలా తక్కువ తీసుకొని మనం అప్లై చేసి సేమ్ దాంట్లో ఉంచుకున్నా సరే ఫ్రెష్గా ఉంటాయి. ఆల్రెడీ మన ఛానల్లో అయితే నిమ్మకాయలు కూడా పెట్టాను. వాటర్లో వేసి ఉంచిన నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఈ మూడోట్లో ఏ టిప్ నచ్చినా మీకు ట్రై చేయండి. ఇలా జిప్పు కవర్లో వేసుకొని నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మనం తెచ్చుకున్న వస్తువుల్ని కూడా మనం ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంచుకోవడం కూడా చూడాలి. అచ్చ మనకి డబ్బులు వేస్ట్ చేయకుండా ఇలా మనం తెచ్చుకున్న వాటిలే ఉపయోగించుకుంటే చాలా మంచిది కదా. డబ్బులు అనేవి సేవ్ అవుతూ ఉంటాయి. అవి తెచ్చుకొని ఎలా పడితే అలాగేసి వేస్ట్ చేసుకుంటే మనీ అన్నది వేస్ట్ అవుతూ ఉంటుంది కదా. ఇది కూడా మీకు నచ్చేలా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. తర్వాత అప్పడాలు వేపుతాం ఒక్కోసారి. అప్పడాలు వేపితే నూనె అన్నది ఎక్కువ కావాలి, నూనె ఎక్కువ పడుతుంది. తర్వాత పిండి కూడా అడుగున అయిపోతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలంటే తక్కువ నూనెలోని ఇలా అప్పడాన్ని నాలుగు ముక్కల కింద చేసుకొని తక్కువ నూనెలో వేపుకున్నట్లయితే నూనె తక్కువ పడుతుంది, మనకి ఆయిల్ కూడా ఎక్కువ పడకుండా ఈజీగా వేపుకోవచ్చు. చూడండి, ఇలా నాలుగు ముక్కల్లా చేసి నేనైతే వేపాను. పిండి కూడా అవుతుంది. ఎప్పుడు ఆయిల్ అప్పుడు ఫ్రెష్గా వేసుకొని మనం వేసుకోవచ్చు. ఇవైతే నేను చేసిన అప్పడాలు ఫ్రెండ్స్, సగ్గుబియ్యం అప్పడాలు. ఇవి చూడండి ఎంత లావు వస్తున్నాయో. ఇవి కూడా తక్కువ ఆయిల్లోనే ఎగుతాయి. వీటిలో కూడా ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. కాకపోతే కొద్దిగా మెత్తగా అయిపోవడం వల్ల టైం ఎక్కువ పట్టింది. ఇదైతే నేను ఇంట్లోనే చేశాను ఫ్రెండ్స్ అప్పడాలు. చూడండి, ఇలాగా తక్కువ నూనెలో వేపుకోవడం వల్ల ఆయిల్ ఎక్కువ పట్టదు. ఈ టిప్ కూడా ఉపయోగపడేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ ఏమైనా ఇలా మన ఆవకాయ అన్నది ప్రతి ఒక్కరూ యూజ్ చేస్తూ ఉంటాం ఇంట్లోనే. ఆవకాయ అయిపోయిన తర్వాత ఆ డబ్బాని క్లీన్ చేయాలంటే ఇబ్బంది పడుతూ ఉంటాము, కిచెన్ అంతా నూనె అయిపోతుందేమో అని. అలా కాకుండా సింపుల్గా క్లీన్ చేసుకోవడం ఎలాగో ఒకసారి చూసేయండి. ఇలాగా హార్లిక్స్ డబ్బాలోని ఒక స్పూన్ బేకింగ్ సోడా, ఒక స్పూన్ సర్ఫు, అలాగే ఒక టిష్యూ పేపర్ని వేసుకొని మనం ఇటు అటు షేక్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. అలా పక్కన పెట్టేసుకుంటే కొద్దిసేపటికి ఆ ఆయిల్ అనేది టిష్యూ పీల్చుకుంటుంది. తర్వాత క్లీన్ చేసుకుంటే ఎంత బాగా క్లీన్ అయిపోయిందో చూడండి ఫ్రెండ్స్, స్మెల్ కూడా రాదు. చాలా యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.